ఆధ్వర్యంలో సోలార్ పార్కులు పెట్టాలి ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పి సంకల్పించి టెండర్లు పిలిచాం. ఆ టెండర్లలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల నుంచి రెండు రూపాయల యాభై ఎనిమిది పైసలు చొప్పున సప్లై చేయడానికి ఎన్టీపీసీ ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా టెండర్లలో పార్టిసిపేట్ చేసి దాదాపుగా ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు బిడ్లు దాఖలయ్యాయి. అయితే అన్ఫార్చునేట్గా మనం ఈ ప్రాజెక్టులు స్టార్ట్ చేయాలి అని అంటే మనకు చంద్రబాబు నాయుడు అనే చంద్రగ్రహణం కూడా మనకు ఉంది కాబట్టి రకరకాల పద్ధతుల్లో కోర్టులలో ఈ ప్రక్రియ అంతా కూడా ఆపేసే కార్యక్రమం జరిగింది. ఆగిపోయిన పరిస్థితులు కనిపించాయి కోర్టుల ద్వారా. నవంబర్ రెండు వేల ఇరవైలో ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించి ఆ తర్వాత వివిధ కోర్టులలో దీనికోసం పోరాటం చేయవలసిన పరిస్థితి వచ్చింది. ఈ లోపల సెప్టెంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఒకటి అంటే దాదాపుగా పది నెలల తర పది నెలలు అయ్యి పది నెలలు కోర్టులలో ఈ వాద్యాలన్నీ కూడా ఈ పోరాటాలన్నీ ఒకవైపున చేస్తూ ఉన్న సందర్భంలో సెప్టెంబర్ పదహైదో తారీఖున రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక తీయటి కబురు మాదిరిగా కేంద్ర ప్రభుత్వం నుంచి లేఖ వచ్చింది. కేంద్ర ప్రభుత్వం అంటే సెకి, సెకి నుంచి లేఖ వచ్చింది, Solar Energy Corporation of India కేంద్ర ప్రభుత్వం నుంచి. సెప్టెంబర్ పదహైదో తారీఖున ఈ లేఖ వాళ్ళు ఒక తీయటి కబురు మాదిరి లేఖ పంపించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆ లేఖ సారాంశం చూస్తే సెప్టెంబర్ పదహైదున వాళ్ళు రాసిన లేఖ ప్రభుత్వం చూస్తే సారాంశం చూస్తే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకవైపున పొగుడుతూ రాష్ట్రం చేస్తా ఉన్న మంచిని ఒకవైపున అభినందిస్తూ the innovative model promoted by government of A P to utilize renewable energy with a view to achieve sustainable agricultural growth while lowering cost of cultivation by providing daytime power supply to farmers at competitive prices is noteworthy. This indeed will go a, a long way in uplifting the living standards of the farmers without increasing the financial burden on state discounts.
We have taken a note of the recent tenders floated by Government of A P for six thousand four hundred megawatt of solar power with a green shoe option of fifty percent. As per the available inform, as per the available information in public domain, few of the bidders have offered a tariff of two point four nine per kilowatt hour in the tender of G O A P. అంటే మనకు లోవెస్ట్ ఆఫర్ ఏదైతే మనకు వచ్చిందో ఆ లోవెస్ట్ ఆఫర్ మేము గమనించినాము. మీ డిస్కవర్డ్ లోవెస్ట్ ఆఫర్ ఏదైతే మీకు వచ్చిందో అది మేము గమనించినాము. మీరు రైతుల పట్ల చూపుతా ఉన్న శ్రద్ధకు మేము అభినందిస్తూ ఉన్నాము. అట్ the same time ఒక సస్టైనబుల్ మోడల్ తీసుకొని వచ్చి డిస్కాముల మీద కూడా భారం తగ్గిస్తూ మరోవైపున రైతులకు ఉచితంగా తొమ్మిది గంటల పాటు కరెంట్ ఇచ్చే ఒక గొప్ప కార్యక్రమానికి ఫార్మర్స్ జీవితాలను అప్లిఫ్ట్ చేసే మీ ఉద్దేశం అభినందిస్తూ మేము we wish to submit the following proposition for your acceptance అని సెకీ దగ్గర నుంచి లేఖ. సెకీ రాసిన ఆ లేఖలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఇంక్లూడింగ్ సెకీ మార్జిన్స్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మీరు లీస్ట్ ప్రైస్ ఏదైతే డిస్కవర్ చేసినారో అదే రేటుకు మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మేము ఆఫర్ చేస్తాము చేస్తాము అని చెప్పి సెకీ లెటర్లో పేర్కొన్నారు. Two rupees forty nine paise per kilowatt hour including SECI's trading margin considering all these aspects అని చెప్పి రాసినారు. అంతేకాకుండా వాళ్ళు చెప్పిన ఇంకొక అత్యంత ఇంపార్టెంట్ పాయింట్స్ అత్యంత ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటి అని అంటే as a special incentive as a special incentive Government of India has granted I S T S charges, అంటే inter state transmission charges, inter state transmission system charges waiver to solar projects set up under solar manufacturing tender for the entire twenty-five years of P P A life, irrespective of their commissioning, commissioning date. Thus, no such charges would be applicable on Government of Andhra Pradesh.
వాళ్ళు చెప్పిన మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్, ఈ పాయింట్స్ చెప్తూ దీంట్లో మూడు వేల ఈ పాయింట్స్ చెప్తూ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో మూడు వేల మెగావాట్లు మీకు అందుబాటులోకి వస్తాయి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో మరో మూడు వే మూడు వేల మెగావాట్లు అందుబాటులోకి వస్తాయి. మరో రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ నాటికల్లా మరో మూడు వేల మెగావాట్లు అందుబాటులోకి వస్తాయి. మొత్తంగా తొమ్మిది వేల మెగావాట్ల సోలార్ కెపాసిటీ అందుబాటులోకి మీకు తెచ్చేదానికి మేము సిద్ధంగానే ఉండాం. దీనివల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. మీకు అగ్రికల్చరల్ సేవింగ్స్ అక్కడ జరుగుతాయి. మీ భూములకు సంబంధించి పైన మీ మీ పార్క్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మీరు ప్రస్తుతం టెండర్ల ద్వారా మీరు ఏదైతే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కట్టాలనుకుంటున్నారో ఆ ల్యాండ్ మీకే అవైలబుల్గా ఉంటుంది. ఆ ల్యాండ్తో ఫ్రీగా ఫ్రీ అయిపోతుంది కాబట్టి ఆ ల్యాండ్లో మీరు ఏమైనా తర్వాత అయినా చేసుకోవచ్చు. ప్లస్ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ మీరు ఏదైతే సోలార్ పార్కుల మీద మీరు పెట్టాల్సి ఉంటుందో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ కూడా మీరు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకనంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మేమే inter state transmission charges waiver ఇస్తూ మీ ఆంధ్ర రాష్ట్రానికి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మేమే సప్లై చేస్తాము. మీకు అందుబాటులోకి వచ్చిన లోవెస్ట్ ఆఫర్కు మీరు కనుక్కున్న టెండర్ల ద్వారా మీరు కనుక్కున్న రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఏదైతే మీరు లీస్ట్ రేటు కింద మీకు అందుబాటులోకి ఏదైతే వచ్చిందో అదే రేటుకే మేము అందుబాటులోకి మీకు తెస్తాము అని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి రాసిన లేఖ ఇది. ఇందులో లాస్ట్ లైన్ కూడా చూడండి, we look forward to your favourable consideration and an early confirmation of the above offer. నేను ఇక్కడే ఒకటి అడుగుతా ఉన్నా, ఇందులో ఈ లెటర్లో టేక్ అవేస్ ఏమున్నాయని ఒకసారి గమనించండి. ఒకటి, ఈ లెటర్లో టేక్ అవే ఏమిటి అని అంటే కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్కు మధ్య జరుగుతూ ఉన్న అవగాహన ఇది. మూడో పార్టీ ఎక్కడా ఎవడూ లేడు. కేంద్ర ప్రభుత్వం అవుట్ ఆఫ్ the blue ఈ మాదిరిగా ఆంధ్ర రాష్ట్రానికి మంచి చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేస్తూ ఉన్న మంచిని ప్రశంసిస్తూ ఒక విప్లవాత్మక మార్పులు తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సంకల్పించిందో ఆ సంకల్పానికి తోడుగా మేము ఉంటాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయడం. ఇది ఒక takeaway. This is between central government and state government. రెండో టేక్అవే, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు, two rupees forty nine paise per unit. This is the cheapest power in the history of Andhra Pradesh. History of ఆంధ్రప్రదేశ్లో ఇది చీపెస్ట్ పవర్. మూడో టేక్అవే, ఇంకా అక్కడే ఉన్నాం మనం. ఇంక మూడో టేక్అవే మూడో టేక్అవే మూడో టేక్అవే ఏమిటంటే, ఈ ప్రాజెక్టుకు ఈ ప్రాజెక్టుకు మాత్రమే inter state transmission charges waiver అంటే ఉండవు అని కేంద్ర ప్రభుత్వం as a special incentive as a special incentive కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి స్పెషల్ ఇన్సెంటివ్ ఇస్తూ లేఖలో మెన్షన్ చేయడం. నేను ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా, సంపద సృష్టి అంటే ఏమిటి అని. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా మీకు సంపద సృష్టి మీద. ఒకసారి గమనిస్తే average cost of procurement in Andhra Pradesh ఎంత అని చెప్పి ఒకసారి చూస్తే ఐదు రూపాయల పది పైసలు. మనకు పదిహేడు వేల మిలియన్ యూనిట్స్, పదిహేడు వేల మిలియన్ యూనిట్స్ మనకు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మనకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి ముందుకొచ్చింది. అంటే ఐదు రూపాయల పది పైసల నుంచి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు, అంటే రెండు రూపాయల అరవై పైసలు పర్ యూనిట్ సేవింగ్. ఉజ్జాయింపుగా చెప్తాను, రెండు రూపాయల అరవై ఒక్క పైసా కరెక్ట్గా చెప్పాలంటే రెండు రూపాయల అరవై ఒక్క పైసలు ఆరు అరవై పైసలు ఇంటూ పదిహేడు వేల మిలియన్ యూనిట్స్, ఇంటూ పదిహేడు వేల మిలియన్ యూనిట్స్ మనకు వాళ్ళు సప్లై చేస్తామన్నది. సంవత్సరానికి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు. ఇరవై ఐదు సంవత్సరాలు సప్లై చేస్తామన్నారు అంటే లక్ష కోట్లు, లక్ష చిల్లర కోట్లు. సంపద సృష్టి కాదా అని అడుగుతా ఉన్నా.
సంపద సృష్టి కాదా అని అడుగుతా ఉన్నా నేను. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. నేను ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, నేను ఇంకొకటి కూడా మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఇలాంటి లెటర్ ఇలాంటి లెటర్ కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఇలాంటి లెటర్ వస్తే, ఇలాంటి ఆఫర్ వస్తే, చీపెస్ట్ రేట్లో నీకు పవర్ ఇస్తా ఉన్నాను, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ చూడని విధంగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు చీపెస్ట్ రేట్లో నీకు పవర్ ఇస్తా ఉన్నాను, ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ నీకు వేవరిస్తా ఉన్నాను, ఇరవై ఐదేళ్లలో నీకు లక్ష కోట్ల రూపాయల మేరకు నీకు ఆదా అవుతుంది, రైతులకు మంచి చేసే మీ కార్యక్రమంలో మా వంతు కృషిగా మా వంతు తోడ్పాటు మీకు ఇస్తా ఉన్నామని చెప్పి ఇలాంటి లెటర్ వస్తే నేను అడుగుతా ఉన్నాను మిమ్మల్ని, ఇలాంటి లెటర్ని ఎవరైనా పక్కన పెడితే, ఇలాంటి లెటర్ మీద యాక్షన్ తీసుకోకపోతే మీరంతా ఏమనిందురు నన్ను? మీరంతా ఏమనిందురు నన్ను? నేను అడుగుతా ఉన్నా. ఇదే ఈనాడు, ఇదే ఆంధ్రజ్యోతి, ఇదే టీవీ ఫైలింగ్ నన్ను ఏ రకంగా దుమ్మెత్తిపోసిందరు? ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. రాష్ట్రానికి మంచి చేస్తూ అడుగులు ముందుకు నేనేస్తే బురద జల్లడం ఏమిటి అని చెప్పి నిజంగా మనమంతా కూడా మనల్ని మనం అడగాలి. ఈనాడు చేస్తూ ఉన్నది, ఆంధ్రజ్యోతి చేస్తూ ఉన్నది, టీవీ ఫైల్ చేస్తూ ఉన్నది, చంద్రబాబు నాయుడు గారు తెలిసి తెలిసి చేస్తూ ఉన్నది ధర్మమేనా అని చెప్పి మనందరం కూడా అడగాలి. ఒక్కసారి గమనిద్దామా, చంద్రబాబు నాయుడు హయాంలో నిజంగా ఇదొక చారిత్రక, ఇదొక చరిత్రలో నిలిచిపోయే ఘటం. ఇది చరిత్రలో నిలిచిపోయే ఘటం, ఇది హిస్టారికల్ ఈవెంట్. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు చీపెస్ట్ రేట్కు ఆంధ్ర రాష్ట్రం ఇన్ని గవర్నమెంట్లు చూసాం, ఇంతమంది ముఖ్యమంత్రులను చూసాం, ఇన్ని ప్రభుత్వాలు చూసాం, ఏ ఒక్కరూ చేయలేనిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేయగలిగింది. This is history, this is history which was made. ఒక హిస్టరీ క్రియేట్ చేసాం, ఒక చరిత్రలో నిలిచిపోయే ఒప్పందం ఇది. ఇలాంటి చరిత్రలో నిలిచిపోయే ఘటాన్ని ఒప్పందం, ఇలాంటి ఒప్పందం జరిగితే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మాత్రమే ఈ ప్రభు ఈ పవర్ మనకు అందుబాటులోకి వచ్చే పరిస్థితి ఉంటే, inter state transmission charges waiver చేస్తూ ఏకంగా రాతపూర్వకంగా రాస్తే ఆశ్చర్యం కలిగించే విషయాలు ఇవన్నీ కూడా జరిగితే, పోనీ ఒక్కసారి మనం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒకసారి గమనిద్దామా? ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడి నుంచి మనం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చేస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రేట్లు ఎంత అని ఒకసారి గమనించండి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇది విండ్ పీపీఎస్కి సంబంధించి నేను రెండు చెప్తాను, విండు చెప్తా, సోలారు చెప్తా, రెండు చెప్తా. సోలార్ అయితే ఇంకా కళ్ళు తిరుగుతాయి అనుకో. చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న పీపీఏలకు సంబంధించి చూస్తే, విండ్కి సంబంధించి ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన మూడు వేల నాలుగు వందల మూడు వేల ఐదు వందల మెగావాట్లకు ఆయన పీపీఎల్ చేసుకున్నాడు. నూట ముప్పై మూడు పీపీఎల్ చేశాడు మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు మెగావాట్లకు. ఆయన చేసిన ఈ పీపీఎల్ గమనిస్తే విండ్కి సంబంధించి నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసల నుంచి నాలుగు రూపాయల ఎనభై మూడు పైసలు కూడా వచ్చింది. రెండు వేల పద్నాలుగులో మాత్రం నాలుగు రూపాయల డెబ్బై పైసలు విండ్కి సంబంధించి పీపీఏ. పోనీ సోలార్కి సంబంధించి ఒకసారి చూద్దాం. సోలార్కి సంబంధించి రెండు వేల ఐదు వందల మెగావాట్లు ఆయన హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆయన చేసుకున్న పీపీఎల్. రెండు వేల పద్నాలుగులో ముప్పై పీపీఎల్ చేశాడు, ఆరు వందల నలభై ఆరు వందల యాభై మెగావాట్లకు ఆరు రూపాయల నలభై తొమ్మిది పైసలకు యావరేజ్, ఐదు రూపాయల ఇరవై ఐదు పైసల నుంచి ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలకు మధ్యలో చేసినాడు. రెండు వేల పదహైదులో ఐదు రూపాయల తొంభై ఆరు పైసలకు చేసినాడు, రెండు మరో రెండు వందల యాభై మెగావాట్లు. మళ్ళీ ఆ తర్వాత రెండు వేల పదహారులో ఆరు రూపాయల ఎనిమిది ఎనభై పైసలు, ఐదు రూపాయల తొంభై తొమ్మిది పైసలు, నాలుగు రూపాయల అరవై ఒక్క పైసలు, నాలుగు రూపాయల యాభై పైసలు. ఆయన సోలార్ యావరేజ్ ఎంత అని చెప్పి చూస్తే ఐదు రూపాయల తొంభై పైసలు.
ఇది ఏపీఈఆర్సీ ఇచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో ఏపీఈఆర్సీ ఇచ్చిన టారిఫ్ ఆర్డర్ చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ రెండు వేల పంతొమ్మిది ఇరవై టారిఫ్ ఆర్డర్ చూస్తే A P Andhra Pradesh electricity A P E R C electricity regulatory authority విడుదల చేసిన టారిఫ్ ఆర్డర్ చూస్తే విండ్ పవర్ యావరేజ్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగు రూపాయల అరవై మూడు పైసలు అయితే సోలార్ ప్రాజెక్టు యావరేజ్ ఐదు రూపాయల తొంభై పైసలు పర్ యూనిట్. మరి ఐదు రూపాయల తొంభై పైసలు నాలుగు రూపాయల అరవై మూడు పైసలు కనిపిస్తూ ఉంటే నేను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు సగం రేటుకు చీపెస్ట్ రేట్ ఆఫ్ పవర్ అవైలబుల్గా ఉందని కేంద్ర ప్రభుత్వం నాకు లేఖ రాస్తే నేను ఇస్తానని చెప్తే ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా వేవర్ చేస్తున్నాను అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నాకు చెప్తే నేను స్పందించకు స్పందించకపోయిందంటే మీరంతా నన్ను ఏమనేవాళ్ళు? స్పందించిన నేను మంచోన్నా, అంత దిక్కుమాలిన రేట్లకు పీపీఏలు చేసుకున్న చంద్రబాబు నాయుడు మంచోడా? చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న, నేను సంపద సృష్టి గురించి మాట్లాడే కదా, చంద్రబాబు నాయుడు గారి హయాంలో సంపద ఏ రకంగా ఎరోడ్ అయిందో చెప్తా. ఉట్టి ఈ రెండు పీపీఏలే చెప్తా. సోలార్ అండ్ విండ్ తాను చేసిన ఈ రెండు వేల ఐదు వందల మెగావాట్ల సోలార్ పీపీఏ వల్ల, మూడు వేల ఐదు వందల మెగావాట్ల విండ్ పీపీఏల వల్ల ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో కంపేర్ చేస్తే, ఊరి కంపేర్ చేస్తే, ఎందుకంటే ఇవన్నీ ఇరవై ఐదేళ్ల పాటు రాష్ట్ర ప్రభుత్వం మీద మోపుతా ఉన్న భారం, ఇరవై ఐదేళ్ల పాటు ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం మోయాల్సిన భారం. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి ఇదే మాదిరిగా చూస్తే ఈ మూడు వేల నాలుగు వందల మెగావాట్ మూడు వేల ఐదు వందల మెగావాట్లకు సంబంధించిన విండ్ పీపీఏకి సంబంధించి ఆయన చేసుకున్న నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు మైనస్ మనం చేసుకున్న రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సింది. ఇంటూ మూడు వేల ఐదు వందల మెగావాట్లు అంటే approximately nine thousand million units, తొమ్మిది వేల మిలియన్ యూనిట్స్. అంటే రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు into nine thousand million units అంటే సంవత్సరానికి రెండు వేల కోట్లు అదనపు భారం. ఇరవై ఐదేళ్లకు చంద్రబాబు నాయుడు పుణ్యమా అని ఇరవై ఐదేళ్లకు యాభై వేల కోట్ల రూపాయలు ఉట్టి సోలార్ పీపీఏల వల్ల, చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న సోలార్ పీపీఏల వల్ల అదనపు భారం రాష్ట్ర ప్రభుత్వం నెక్స్ట్ ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించిన అదనపు భారం. నేను చాలా అర్థమయ్యే విధంగా అందరికీ చెప్తాను, లాజికల్గా చెప్తా ఉన్నా. మూడు వేల ఐదు వందల మెగావాట్లు అంటే that is nothing but nine thousand million units, తొమ్మిది వేల మిలియన్ యూనిట్స్. అంటే మేము ఏడు వేల మెగావాట్లు మేము తీసుకున్నాం కదా, which is translating to seventeen thousand million units. So మూడు వేల ఐదు వందల మెగావాట్లు అంటే translates to nine thousand million units. మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మేము తీసుకున్నాం కదా, ఆయన తీసుకున్న రేటు ఐదు రూపాయల తొంభై పైసలు యావరేజ్ రేటు కదా. సో ఐదు రూపాయల తొంభై పైసలకు సంబంధించి, సారీ ఇది విండ్ కాబట్టి నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు, నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలకు మైనస్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు అదనంగా కట్టాలి కదా, ఇంటూ తొమ్మిది వేల మిలియన్ యూనిట్లు కదా, అంటే రెండు వేల కోట్లు సంవత్సరానికి కదా. ఇరవై ఐదేళ్ళు అంటే యాభై వేల యాభై వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదేళ్ళలో అదనంగా కట్టాల్సిందే కదా, భారం మోయాల్సిందే కదా. పోనీ సోలారు రెండు వేల ఐదు వందల మెగావాట్లు సోలార్ ఆయన తీసుకున్న కెపాసిటీ, ఆయన తీసుకున్న యావరేజ్ రేట్ ఐదు రూపాయల తొంభై పైసలు. మేము ఒప్పందం చేసుకునేది రెండు నా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు, అంటే మూడు రూపాయల నలభై ఒక్క పైసలు ఆయన అదనపుగా ఆయన పీపీఏల వల్ల అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి కదా. మూడు రూపాయల నలభై ఒక్క పై నలభై ఒక్క పైసలు ఇంటూ రెండు వేల నాలుగు వందల మెగావాట్లు అంటే అప్రాక్సిమేట్లీ నాలుగు వేల రెండు four thousand two hundred million units అప్రాక్సిమేట్గా. సో మూడు రూపాయల నలభై ఒక్క పై మూడు రూపాయల three rupees forty one paise into నాలుగు వేల రెండు వందల మిలియన్ యూనిట్లు అంటే పదహైదు వందల కోట్లు సంవత్సరానికి ఎక్స్ట్రా బర్డన్. అర్థమైంది కదా నేను చెప్పేది, బాగానే చెప్తున్నా కదా. సో పదహైదు వందలు ఇంటూ ఇరవై ఐదేళ్ళు అంటే ముప్పై ఏడు వేల ఐదు వందల కోట్లు ఎక్స్ట్రా బర్డనే కదా. సో ఆయన హయాంలో ఆయన చేసుకున్న ఉట్టి ఈ సోలారు విండ్ పీపీఏల వల్ల ఇరవై ఐదు సంవత్సరాలలో రాష్ట్ర ప్రభుత్వం అదనంగా jagan హయాంలో సంపద సృష్టి లక్ష కోట్లు పైన జరిగితే లక్ష దాదాపుగా లక్ష పదివేల కోట్లు, నాలుగు వేల నాలుగు వందలు ఇంటూ ఇరవై ఐదేళ్ళు జరిగితే, చంద్రబాబు నాయుడు హయాంలో ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్లు సంపద ఆవిరి. నేను అందరికీ అర్థమయ్యే భాషలోనే చెప్తున్నాను నేను, అసలు తేడా గమనించమని అడుగుతా ఉన్నా.
ఇంతకుముందు నేను మళ్ళీ coming back to the original story. ఈ ఒరిజినల్ స్టోరీలో సెకీ దగ్గర నుంచి ఈ మాదిరిగా లెటర్ రావడం, ఈ లెటర్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదహైదో తారీఖున ఈ లెటర్ సెకీ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ఇందులో టేక్ అవే పాయింట్స్ కూడా నేను చెప్పినా కదా, ఇది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య జరుగుతూ ఉన్న ఒప్పందం ఒక టేక్ అవే పాయింట్ అయితే, రెండో టేక్ అవే పాయింట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అనేది చీపెస్ట్ రేట్, ఆంధ్రప్రదేశ్ హిస్టరీలోనే చీపెస్ట్ రేట్ అనేది రెండో టేక్ అవే పాయింట్ అయితే, మూడో take away point inter state transmission charges waiver as a special incentive కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తా ఉన్న ఒక గొప్ప స్పెషల్ ఇన్సెంటివ్. ఈ మూడు టేక్ అవే పాయింట్స్ చెప్పిన నేను ఆ మా టేక్ అవే పాయింట్స్ చెబుతూ ఇంకొకటి కూడా అడిగా, ఇలాంటి లెటర్ వచ్చినప్పుడు ఆ లాస్ట్ లైన్ కూడా చదివి వినిపించి లాస్ట్ లైన్ చదివి వినిపించి we look forward to your favourable consideration and an early confirmation of the above offer అని చెప్పి సెకి మనకు రాసిన ఈ లేఖను కూడా మీకు చదివి వినిపించిన. ఇది సెప్టెంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఒకటి వచ్చిన తర్వాత, సెప్టెంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఒకటి మనకు సెకి నుంచి లేఖ వచ్చిన తర్వాత ఇటువంటి మంచి ఆఫర్ సెప్టెంబర్ పదహారో తారీఖున ఇన్సిడెంట్లీ క్యాబినెట్ మీటింగ్ ఉన్నది. Cabinet meeting was scheduled. So దాంట్లో గైడెన్స్ కోసం ఇది కూడా టేబుల్ ఐటెం కింద తెచ్చినాం. ఎందుకంటే ఇటువంటి గొప్ప కార్యక్రమాలు, గొప్పది ఏదైనా మంచి జరిగినా, లేకపోతే రాష్ట్రంలో ఏదైనా ఒక అలర్ట్ విపత్తు అటువంటి ఏదైనా జరిగినా కూడా క్యాబినెట్ అందుబాటులో క్యాబినెట్లో ఉంటే కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్తో డిస్కషన్లో భాగంగా గైడెన్స్ కోసం అని చెప్పి యూజువల్గా తీసుకొస్తాం. That's a routine procedure. So September పదహారో తారీఖున క్యాబినెట్లో కూడా this was tabled item.